రామేశ్వరం గ్రామంలో 166.60 లక్షల రూపాయలతో నిర్మాణం చేసిన మంచినీటి పథకాన్ని ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు. కాకినాడ జిల్లా పెదపూడి మండలం రామేశ్వరం గ్రామంలో 166.60 లక్షల రూపాయలతో నిర్మాణం చేసిన మంచినీటి పథకాన్ని ప్రారంభించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. అనంతరం 44 లక్షల రూపాయలతో రామేశ్వరం కొత్తూరులో నిర్మాణం చేయబోవు సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామేశ్వరం గ్రామంలో చిన్నబాబు గ్రామ సర్పంచ్ అయిన తర్వాత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా గ్రామం అభివృద్ధి చెందిందని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రామేశ్వరం గ్రామం ఏ విధంగా అభివృద్ధి చెందిందో గ్రామ ప్రజలు అందరికీ తెలుసు అని, సీఎం జగన్మోహన్ రెడ్డి ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కూడా రికార్డు స్థాయిలో రామేశ్వరం గ్రామంలో జరిగిందని ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కేతా తులసి శ్రీనివాస్, జడ్పీటీసీ పేపకాయల వెంకటలక్ష్మి వెంకటరమణ, గ్రామ సర్పంచ్ కొటికలపూడి చిన్నబాబు, అద్దంకి ముక్తేశ్వరరావు, కొటికలపూడి గణేష్, గ్రామ కన్వీనర్ గాజుల మణికంఠ, వైస్ సర్పంచ్ దూళ్ల వీరబాబు, శివాలయం చైర్మన్ గంగుమళ్ళ సుబ్రహ్మణ్యం, కొటికలపూడి గోపి, కొటికలపూడి రమణ, నక్కరాజు, నక్క శివ, దూళ్ల రాజా, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. పైనండి, పైనండి.
ఎన్నో ఏళ్ళ నుంచి ట్రైన్.
జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన పులిరా.
సంబంధించిన 30 మంది ముఖ్య కార్యకర్తలు ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన సందర్భంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి వీరందరూ కూడా జాయిన్ అయ్యారంటే రెండే రెండు కారణాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఏ రకంగా అందుతున్నాయి అన్న దాని పట్ల వారందరూ కూడా మరి చూసి ఆకర్షితులై, అదేవిధంగా స్థానిక సర్పంచ్ అయినటువంటి శ్రీ కొటికలపూడి చిన్నబాబు గారు, అదేవిధంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామంలో బహుశా స్వతంత్రం వచ్చిన తర్వాతే ఈ గ్రామంలో ఈ 5 ఏళ్లలోనూ జరిగిన అభివృద్ధి ఎప్పుడూ కూడా జరగలేదని గర్వంగా చెప్పుకోవచ్చు. దానికి మరి ఇంత ఈ గ్రామాభివృద్ధి జరిగిందంటే కారణం జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇస్తున్నటువంటి గ్రాంట్లు ప్రతి రూపాయిని కూడా సద్వినియోగం చేసుకుని మరి చిన్నబాబు గారు చేస్తున్న అభివృద్ధి దీనికి ముఖ్య కారణాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు నుంచి కూడా జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఎవరైతే జాయిన్ అయ్యారో వారందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మనం భావిస్తున్నాం. వారందరం కూడా మనం అందరం కూడా కలిపే ఇక నుంచి పయనిద్దాం. అదేవిధంగా మరి ఈ గ్రామంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా అభివృద్ధి మరి జరిగింది. మరి దీనికి మరి సహకరించినటువంటి చిన్నబాబు గారికి, వారి మిత్ర బృందానికి, మిగతా పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా ఈ రోజు నుంచి కూడా రెట్టించిన ఉత్సాహంతో మరి పనిచేయాలని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, కేవలం 10 మంది జాయిన్ అయితే ఈ గ్రామం అంతా కూడా పచ్చమయమైపోయిందని చెప్పారు. ఈ రోజున 30 మంది జాయిన్ అయ్యారు, అంతకుముందు ఒక 20 మంది జాయిన్ అయ్యారు. అంటే దీన్ని ఏమనుకోవాలి దీన్ని? కానీ మేము అలాగే చెప్పం, ఎప్పుడు కూడా సొల్లు కబుర్లు ఎప్పుడు చెప్పం. మేము ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళ ఫోటోలతో సహా మేము చెప్పే, మేము చూపించే ఫోటోలతో సహా చూపించే మేము చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను, అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారికి మీ మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, పత్తి బుజ్జి గారు కూడా మళ్ళీ అంటే ఈ 30 మందే కాకుండా మళ్ళీ పత్తి బుజ్జి గారు వస్తున్నారు. మరి ఇంకా ముమ్మడి చిన్న గారు కూడా జాయిన్ అవుతున్నారు. వారికి ఇంకా పొలగా రాంబాబు గారు కూడా జాయిన్ అవుతున్నారు. అంటే 30 మందే కాకుండా 33 మంది అయ్యారు. ఈ రకంగా మరి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్కారం అండి.